అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చేతనా లేచిరానే టీలో టిఫిన్ లేనే? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు. హైదరాబాద్ నుండి మనకు HUNDAI i10 Magna model 2009, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. 86,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, 60-70% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం షోరూమ్ కండిషన్, ఇక షోరూమ్ పీస్ అనుకోండి. షోరూమ్ కార్ తోలితే ఎంతలా ఉంటుందో drive feel, showroom car showroom లెవెల్లో ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ కూడా చేయించినారు. Engine, body, suspension total original ఉంది. సింగిల్ రూపీ కూడా పని లేదు అంటున్నారు. ఓకేనా? HUNDAI i10 Magna 2009, 2030, 5 సంవత్సరాలు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, టోటల్ ఒరిజినల్ పెయింట్. కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి బంపర్ మీద, అంతేగాని కార్ అయితే షోరూమ్ పీస్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ 1,45,000 అన్నారు. ఫైనల్గా వచ్చేసి 140 అన్నారు. మనమైతే 1,37,000 పెడతాం. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారన్న. ఒక 2,000 3,000 తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గియరు. ఎందుకంటే కారు ఆల్రెడీ మీకన్నా ముందు నేనే తగ్గించి పెడుతున్న రేటు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది. ఇంకా డేటా కూడా చెప్తా ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, enjoy day. Right అన్న.
HUNDAI i10 Magna model 2009, manufacturing 2010, registration 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident. 86,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. 60-70% టైర్స్ ఉన్నాయి. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. Original body, original engine, 100% non accident, showroom లెవెల్లో ఉంది. ఇంజన్ మాత్రం సైలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100%, 200% non accident car అన్న. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ కూడా చేయించినారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,45,000 అన్నారు. ఫైనల్గా 140 అన్నారు. మనమైతే 1,37,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,37,000లో స్లైట్లీ 1000 2000 తగ్గుతాయన్న. కార్ అయితే ఒరిజినల్ ఉంది. మీకన్నా ముందు నేనే తగ్గించి పెట్టిన. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మన ఛానల్లో డైలీ 20-30 కంచి కార్లు పెడతాం. ఎందుకంటే లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? 2009, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, 2 key remotes ఉన్నాయి. కార్ అయితే ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి కార్లు తిరగమే Saif Cars World లక్ష్యం. ఓకే అన్న, ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ చేస్తూనే ఉంటా. కార్ అయితే ఒరిజినల్ ఉంది, షోరూమ్ లెవెల్లో ఉంది, మిస్ చేసుకోకండి. 1,37,000లో స్లైట్లీ నెగోషియబుల్. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning అన్న.